హలో అండి అందరికీ. ఈరోజు నేను బీరకాయల రొయ్యల కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా అండి, ఇంట్లో చేసేలాగే చేసేస్తున్నాను. ముందుగా కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చి వాసన పోవాలండి ఫస్ట్. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత బీరకాయలు, టమాటాలు, కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. నేను ఎందుకు బీరకాయలు టమాటాలు ఒకేసారి వేసేసానంటే టమాటాలు బీరకాయలు తొందరగా మగ్గిపోతాయి అనేసి. తొందరగా మగ్గిపోయిన తర్వాత చూడండి ఎట్లా వాటర్ బయటకు వచ్చేసిందో, మంచిగా మగ్గిపోయినాయి. తర్వాత కొద్దిగా కారం కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా మంచిగా మగ్గబెట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ బీరకాయ కర్రీ, బీరకాయ రొయ్యల కర్రీ. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి. ఇంతేనండి, చాలా సింపుల్ బీరకాయ రొయ్యల కర్రీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.